హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. Welcome to Vijaya cooking and beauty channel. అందరు ఎట్లా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు అయితే నేను ఒక మంచి వ్లాగ్తో వచ్చిన. ఆ వ్లాగ్ ఏంటంటే అవుట్ డోర్ వ్లాగ్ అన్నమాట. అంటే మేము బయటకు వెళ్ళినప్పుడు తీసినాం ఇది. మేము సమ్మక్కకి సారక్కకి బయట చేసుకున్నాం కదా, చేసుకున్నప్పుడు ఇది వ్లాగ్ చేసిన నేను. నిజంగా చాలా ఎంజాయ్ చేసినాము. మీరు బయట ఇట్లాంటి చిన్న చిన్న హోటల్లో మీరు ఇట్లా చేతి వంటలు తిని చూడండి, చాలా టేస్టీగా చేసింది అమ్మ అయితే. ఇవి బొబ్బరి వడలంట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బొబ్బరి వడలు చేసింది. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసి ఇచ్చిందండి. ఉల్లిపాయ నంజుకొని తింటే చాలా మజా అనిపించింది మాకైతే, మజా వచ్చింది. చూడండి పిల్లలు అందరు మా ఫ్రెండ్స్ అందరు తింటున్నారు. చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి అంటున్నారు. ఆమె ఇవే కాదండి, అప్పటికప్పుడు చపాతి, వేడి వేడి చపాతి, ఎగ్ ఫ్రై అన్నీ చేసిచ్చింది వెంట వెంటనే. ఇక్కడ చూడండి, మేమైతే ఏదో టైం పాస్ కోసం అని వచ్చినాము. చాలా మంచి వెదర్ ఉంది. మీరు చుట్టుపక్కల అవుట్స్కట్స్ చూడండి, మొత్తం గ్రీనరీ, సూపర్గా ఉంది గ్రీనరీ, చల్ల గాలి, చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు రొటీన్గా మీరు జాబ్కి వెళ్ళే వాళ్ళైనా, సిటీలో ఉండే వాళ్ళైనా ఇట్లా పల్లెటూరుకి వచ్చి చూడండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ వాతావరణం అంటే వెదర్ కానీ అన్నీ చాలా సూపర్ అనిపించినాయి నాకైతే. నేనైతే చాలా ఎంజాయ్ చేసినండి అక్కడ బయట చల్ల గాలి కానీ అక్కడి ఫుడ్. మే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బయటకు వెళ్ళరు కదా, పిల్లలైనా మేమైనా జాబ్ అంటూ రొటీన్ వర్క్ ఉంటుంది. ఇక్కడికి వచ్చి చూడండి, కాసేపు మేము ఎంజాయ్ చేసినాము, మంచిగా అనిపించింది మాకైతే. అప్పుడప్పుడు మీరు కూడా ఇట్లా బయటకు వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయండి. అక్కడైతే అమ్మ చూడండి, ఇప్పుడు మాకు బొబ్బరి గారెలు చేసి ఇచ్చింది స్నాక్స్గా. అంటే అది బ్రేక్ఫాస్ట్, స్నాక్ అన్నీ అనొచ్చండి. వేడి వేడిగా ఉన్నాయని అందరం ఎగబడి ఎగబడి ఆకలేస్తుందని తిన్నాము.
అరే నేను అండే చెప్తాను.
ఆ, నేను అటంటున్నా.
ఇక్కడ చూడండి, వెరైటీగా ఎగ్ ఫ్రై చేస్తుంది అమ్మ.
హ్మ్. ఆగు తీసిన. హట్టుని తీసిన.
టేస్టీగా అనిపించింది.
ఇప్పుడు చేసేది చూడాలి కదా.
అప్పటికప్పుడు కొంచెం మసాలా అన్నీ వేసి స్పైసీగా ఎగ్ ఫ్రై
ఏం లేదు, అట్టు చేయాలి దాంట్లో కాదు, చిన్న కంచుట్లు
హుహు.
చేసి ఇచ్చింది.
వేయాలి.
హ్మ్.
వేడివేడి చపాతీలో పెట్టుకొని తిన్నామండి, నిజంగా
అట్ట అయినాక దాన్ని ఏం చేయాలి, తీయాలి.
హ్మ్.
సూపర్గా ఉంది. అమ్మ పేరు అడగడమే మర్చిపోయినాము
కచ్చపక్క ఉడుకుతుంది కదా,
హ్మ్.
మేమైతే.
ఇప్పుడు అట్ట వచ్చిన వాళ్ళు తీసి ప్లేట్లు
ఆనందంలో ఆ
మల్
వేసుకోవాలి.
హ్యాపీనెస్లో ఆమె
మళ్ళా దీన్ని ఏం చేత్తవు?
దీన్ని ఈ ఉల్లిగడ్డలలో వేయాలి.
పేరేంటి అనేది కూడా అడగడం మేము మర్చిపోయినాము.
ఆహా! ఏసిగా అట్నే తినుడా?
అది ఇది ఉల్లిగడ్డలలో వేసి దాన్ని దీన్ని గోలియాలి,
ఇది ఎక్కడ అంటే బసంత్ నగర్ దగ్గర తక్కలపల్లి
ఆహా!
మస్తు ఉంటుంది ఇక.
ఉంది కదండి.
అవునా?
తక్కలపల్లి దగ్గర సమ్మక్క
హుహు.
నువ్వు టేస్ట్ చూసే బాగుంటుంది.
సారక్క జాతర జరుగుతుంది.
హుహు.
సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి కదా,
నువ్వు నన్నే సెల్లులో పెట్టకు,
నిన్ను పెడతలేను, కూరని పెడతాన్నా.
మేమైతే అక్కడికి వెళ్ళినామండి. అక్కడికి వెళ్ళి సమ్మక్క సారక్కకు
నువ్వు నన్నే పెడతాను.
ఏ లేదు.
మొక్కుకున్నాము. అప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇది.
ఏం కాదు, నువ్వు పెట్టినా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది.
అక్కడ అమ్మ బోరింగ్ ఉంటుంది కదా, ఆ మూల పైన మెయిన్ రోడ్డు పైన చిన్న హోటల్ పెట్టుకుంది.
యూట్యూబ్ ఛానల్ ఉంది. మంచిగా నిన్ను అందరు చూసి నీ దగ్గరికి ఎక్కువ వస్తారు ఇక. ఉమ్, ఉమ్.
కాకపోతేనండి చాలా టేస్టీగా చేస్తుంది అమ్మ.
ఈరోజు చదువుకున్నా నేను చదువుకున్నాను.
ఏంగా చదువుకున్నోళ్ళు చదువుకోనోళ్ళు అట్లా ఏం లేదు ఇక్కడ.
చిన్న హోటలే అయినా టేస్టీగా వంటలు చేస్తుంది. చూడండి, ఎగ్గునంతా కొట్టిపోసింది. మళ్ళీ అదే ఎగ్గుని తీసి ఆయిల్లోకి వెళ్ళి తీసి మళ్ళీ దాన్నే ఫ్రై చేస్తుంది అన్నమాట.
నేను కంప్లీట్ చేసింది ఉంటే మంచిగా వస్తుందని నేను తేలలో పోయి ఇవన్నీ ఎందుకు తేవాలి
నిజంగా సూపర్ సూపర్
హుహు.
అని అట్లా చేసిన.
సూపర్గా చేసింది.
హుహు.
ఎగ్ ఫ్రై బాగా అనిపించింది.
నేను టేస్ట్ చూసి బాగును చపాతీ
చూడండి, నేను తనని అడుగుతా కూడా,
హ్మ్.
చేస్తా.
అమ్మమ్మ ఇది ఎట్లా చేస్తున్నావు అని అంటే దాంట్లో ప్రాసెస్ ఎట్లా చేయాలి, ఏమేమి వేయాలి అనేది చెప్పిందండి.
హ్మ్.
ఫస్ట్ అయితే దాంట్లో తాలింపు గింజలు వేసిందండి. చూడండి, ఒక సైడ్ బొబ్బరి గారెలు చేస్తుంది, ఇంకొక సైడ్ అయితే అంటే మేము మా సైడ్ అయితే బొబ్బరి గారెలు అంటాము, కొంతమంది అయితే వడాలని కూడా అంటారండి, పప్పు వడాలు. పప్పు వడాలు చేస్తుంది ఒక సైడు, ఇంకొక సైడ్ ఏమో ఎగ్ ఫ్రై చేస్తుంది. మళ్ళీ అదే పొయ్యి పైన చపాతీ కూడా చేస్తుందండి తను, వేడివేడిగా చపాతీ.
పిల్లలు పెట్టుకుంటారు, నేను తీరు చేస్తా, అన్న తీరు
వేరే వాళ్ళు కూడా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా చాలా టేస్టీగా ఉందని చెప్తున్నారు అందరూ.
హ్మ్.
తనైతే ఇప్పుడు చూడండి పోన్పు గింజలు వేసింది ఎగ్ ఫ్రైలో. మనమైతే ఎగ్ ఫ్రైలో వేసుకోము, కానీ తను వేసింది. ఇప్పుడు ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసింది అందులో.
<laughs>
అమ్మ మంచిగా నవ్వుతుంది.
తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నేను వీడియో
అమ్మ మంచిగా వద్దన్న వీడియోలో
అంటాను నేను మం
యూట్యూబ్ లో ఫేమస్ అవుతావా మనం?
తీస్తున్నానని.
యూట్యూబ్లో
నేను
నన్ను తీయకమ్మా నన్ను
పెడుతుంది.
నేను మంచిగా అత్తలేనంటే నువ్వు మంచిగా అత్తన్నావు సూపర్ అని చెప్పిన.
తీయకమ్మా అని చెప్తుంది. అయినా నేను అన్నా నువ్వు సూపర్గా వస్తున్నావమ్మా వీడియోలో, ఏం పర్లేదు, నిన్ను కూడా అందరు చూస్తూ
ఓ నా కష్టం
పై పెద్ద
ఉంటారు యూట్యూబ్ ఛానల్లో అని చెప్తే చాలా
పెద్దదే రవ్వా నాది.
హ్మ్.
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కొంత గొప్పది కాదు, చికెన్ తేపోలేదు.
చూడండి, ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తుంది.
చూడు ఫస్ట్ కోడిగుడ్డు మొత్తం అట్లా ఒట్టిపోసింది ఆయిల్లా.
బయట ఇట్లా బయట అంటే అవుట్స్కర్ట్స్లో ఇట్లా
నువ్వు అది వాయిస్ పెట్టి తర్వాత చెయ్యి.
హ్మ్.
వంటలు చేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపిస్తాయి కదా.
ఏమేసినావు ఫస్ట్? అల్లం వెల్లుల్లి పేస్టా?
మీరు ఎంతమంది ఇట్లా తిని
అల్లం వెల్లిపాయలు
ఆహా!
ఉంటారు, ఎంతమంది ఇట్లా ఫీల్
తాలింపులు వేయాలి.
ఆహా!
అయ్యి ఉంటారో నాకు ప్లీజ్
తాలిపింతులు వేసినాక
చేసినాక
కామెంట్స్లో చెప్పండి. మీరు
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ వేయాలి.
అందరు చూడండి ఈ వీడియో,
హ్మ్.
ఉల్లిగడ్డ వేసినాక
చాలా ఎంజాయ్ అనిపిస్తుంది.
హ్మ్.
కో మసాలా వేయాలి,
పసుపు వేసింది కదా చూడండి, పసుపు వేసిన తర్వాత ఫ్రై
హ్మ్.
ఓహో, ఇదో
కారం వేయాలి.
చేసిన ఎగ్స్ని మళ్ళీ
వెరైటీ అక్క, కానీ
హ్మ్.
అందులో వేస్తుంది.
బాగుంటుంది అక్క ఇది టేస్ట్.
హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా బీట్ చేసింది
ఎగ్గు బుజ్జో ఏమంటారు కదా మీరు చేస్తే,
ఎగ్గు బుర్జే,
హ్మ్.
ఎగ్ని బీట్ చేసి ఫ్రై చేసింది అన్నమాట.
కానీ తాలింపు గింజలు వెయ్యం మేము ఎగ్గు బుజ్జి చేస్తే.
ఇప్పుడు మళ్ళీ అందులోనే వేసి
హ్మ్.
నువ్వు కొంచెం
ఫ్రై చేస్తుంది. ఇప్పుడు దాంట్లో
నువ్వు వెరైటీగా చేస్తావు నువ్వు మంచిగా.
ఉమ్,
మళ్ళీ కొంచెం కారపొడి వేస్తుంది.
కారం వేయాలి
హ్మ్.
చూడండి ఎంత కారపొడి వేస్తుంది,
ఒక స్పూను. అంటే ఎంత
హ్మ్.
స్పైసీగా చేసింది.
వండుకుంటావో అంత.
హ్మ్.
ఒక స్పూను
కాకపోతే వేడివేడి చపాతీతోని సూపర్గా ఉంది టేస్ట్.
<giggles>
ఏంటి తల్లి పండు
మామూలుగా అయితే మనం ఎగ్ బుర్జీ అంటాం కదా అట్లా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేస్తుంది,
పెద్ద దగ్గరికి వెళ్ళి హాఫ్ హాఫ్ తిందాం దాన్ని.
హ్మ్. ధనియాల పొడా?
కారపొడి తర్వాత ధనియాల పొడి వేస్తుంది.
మీరు మీ షూటింగ్ అని మనం పోదాం దా పండి.
ఇంకా గరం మసాలా, ఉప్పు అన్నీ వేసి అల్లం వెల్లుల్లి
<giggles> ఉప్పు.
తిన్నానా?
పేస్ట్ చాలా టేస్టీగా చేసిందండి.
నువ్వు మా అమ్మ అన్నయ్య చేపట్టుకోపో బిడ్డ, అన్నయ్య చేపట్టుకుని
ఆ రోజైతే మాకు చాలా అంటే మజా మజా మజాగా అనిపించింది.
హ్మ్.
చాలా ఎంజాయ్ చేసినాం బయట.
హ్మ్. <giggles>
ఆ చుట్టూ వాతావరణము, ఆ చెట్లు, ఆ పచ్చదనము, ఎంత గ్రీనరో సూపర్గా
ఇక్కడే నేను దాని అవసరం.
హాస్టల్గా అన్నీ
ఉంది.
చూడండి, ఇందులోనే ఎగ్ ఫ్రై చేసేసింది ఆమె. ఈ కొంచెం ఎగ్ ఫ్రై చేసి అందరికి పెడుతుందండి. చాలా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయి తింటున్నారు. ఇప్పుడు చూడండి, చపాతీ చేస్తుందంట ఎగ్ ఫ్రై తర్వాత. ఎగ్ ఫ్రై చేసింది కదా, ఇప్పుడు ఎగ్ ఫ్రై తర్వాత చపాతీలు చేస్తుందంట. చూడండి, చపాతీలు కూడా చాలా సూపర్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసింది. తనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ ఒక్కతే అన్నీ మెయింటైన్ చేస్తుందండి. చూడండి, ఒక్క ఆమె అటు వడాలు చేసింది, ఎగ్ ఫ్రై చేసింది, ఇప్పుడు టీ చేస్తుంది వేరే సైడ్కి, ఇప్పుడు చపాతీ చేస్తుంది. చాలామంది ఇక్కడికి వచ్చి తింటారటండి, చపాతీ చాలా టేస్టీగా చేస్తుందని చెప్తుంది. చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు ఉంటారు కదా, అంటే గ్రామం వాళ్ళు, అటు తక్కలపల్లి, పాలకుర్తి, కొత్తపల్లె, ఇటు చుట్టుపక్కల కుర్మపల్లె, ఇవన్నీ ఊర్లు ఉన్నాయి కదా, వాళ్ళందరూ వస్తారంట ఈమె దగ్గరికే వచ్చి తింటారంట. చూడండి, పిండి ముందే కలిపి పెట్టుకుంది, ముందే కలిపి పిండి పెట్టుకుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తుంది చపాతీ. గోధుమ పిండి ఉన్ను కొంచెం జొన్న పిండి కలిపిందటండి, అంటే హెల్తీగా ఉంది, హెల్తీగా చేస్తుంది. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిందండి వీడియో తీస్తున్నామని. కానీ తన పేరు అడగడమే మర్చిపోయినాం అసలు, తన పేరు ఏంటనేది. చూడండి, చపాతీ చేస్తుంది, బాగా అనిపిస్తుంది అనుకుంటా మీ అందరికీ కూడా. నాకైతే సూపర్ అనిపించిందండి. ఇంకా చికెన్ కూడా కుండ చికెన్ అని కుండలో చికెన్ వండించిందండి, అది కూడా బాగుంది టేస్ట్. కుండ చికెన్, ఆ కుండ చికెన్ కూడా తనే వండిచ్చేసింది మాకు. మేము చికెన్ ఇంటికి తీసుకెళ్ళి తిన్నామన్నమాట, ఇంట్లో తిని ఎంజాయ్ చేసినాము కుండ చికెన్. చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది చపాతీ, చాలా టేస్టీగా చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కానీ చాలా టేస్టీగా చేసి ఇచ్చింది. ఇప్పుడు చూడండి, అదిగో ఎగ్ ఫ్రై చేస్తుంది. నేను కొంచెం వీడియోని ఫాస్ట్ చేశాను అన్నమాట, ఫాస్ట్గా అయిపోవాలి, చాలా లెంతీగా ఉందని. తను అక్కడి విఆర్ఓ అండి. విఆర్ఓ కూడా అంటే విలేజ్లో విఆర్ఓ ఉంటారు కదా, ఆ విఆర్ఓ కూడా అక్కడికి వచ్చి తింటా ఉండు. చూడండి, చపాతీ, వేడి వేడి చపాతీ ఎగ్ ఫ్రైతోని. విఆర్ఓ అంట అక్కడ. తనకు చాలా ఆకలేస్తుందని చెప్పేసి వచ్చిండు చపాతీ కోసము.
సూపర్ ఉందని చెప్తుండు చూడండి. రోజు వచ్చి ఇక్కడే తింటాడంట ఈమె దగ్గర ఎగ్ ఫ్రైతోని చపాతీ. సూపర్ సూపర్గా ఉందంటుండు. తను కూడా చాలామంది వస్తారంటండి ఇక్కడికి, వచ్చి వేడి వేడి చపాతీలు చేయించుకొని తింటారంట తనతోని. ఇప్పుడైతే మా బుడ్డోడికి కూడా చేసి ఇచ్చింది చూడండి. మా బుడ్డోడు కూడా చపాతీ కావాలి చపాతీ కావాలి అంటుంది. అందుకని చెప్పేసి మా బుడ్డోడికి కూడా చపాతీ చేసి ఇచ్చింది. చూడు హ్యాపీగా ఫీల్ అవుతుంది చపాతీని పట్టుకొని, కాలుతుంది, వేడివేడిగా ఉంది చూడండి. వడాలు చపాతీ అన్నీ వేరే దగ్గరికి వెళ్ళి కూర్చొని తిందామని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చి చూస్తే చూడండి, ఇది జలపాతం. సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి కదా, దాని పక్కనే ఉన్నాయండి జలపాతం అంట. జలపాతము అంటే నేను జోక్గా అంటున్న జలపాతం అని. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇట్లాంటి ఎప్పుడు ఎక్కువ చూడను కదా నీళ్ళు ఇవన్నీ, అందుకని చెప్పేసి నాకైతే <laughs> చాలా బాగా అనిపించింది, అందుకే వీడియో తీసిన. వాటర్ ఫ్లో సౌండ్ చాలా బాగుంది,
హుహు. మేము ప్రొద్దున్నే వచ్చి చూసినాం.
ఎంత బాగుంది అసలు సౌండ్.
హ్మ్.
నాకైతే బాగా అనిపించింది, అందుకని చెప్పేసి నేను వీడియో తీసిన. సూపర్ సూపర్ సూపర్గా ఉంది వ్యూ మాత్రం,
సూపర్.
హ్మ్.
మొత్తం గ్రీనరీ, వాటరు.
వీళ్ళకి ఫోన్ స్లిప్ అయి పడ్డానుకో వాటర్ పడతాను.
I hope మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను వీడియో, మీరు ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నా.
వద్దు, నువ్వు చెప్పులు లేకుండా వచ్చినావా అక్క?
మీకు ఎట్లా ఉంది, ఎట్లా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పండి నా వీడియో.
హ్మ్. కోడిని కోసినాం గదా! అందుకే.
నువ్వు ఆడుండు, నేను తెస్తాను.
నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నా, మా ఫ్యామిలీ అందరం ఎంజాయ్
హ్మ్.
నువ్వు వద్దా? వీడియో వద్దా?
చేస్తున్నామండి ఇక్కడ.
వద్దు.
చాలా బాగా అనిపించింది.
బాయ్. ఎందుకు అలాగా?
ఎప్పుడు రొటీను బిజీ బిజీ లైఫ్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేయండి అందరు బయటకు వచ్చి.
వాటర్ ఫుల్
సూపర్ సూపర్ సూపర్గా అనిపించింది నాకైతే. వాటర్తో ఆడుకుంటా ఉంటే చిన్నపిల్లలాగా అనిపిస్తుంది, సూపర్గా ఉంది. మీకు అందరికి ఎట్లా అనిపిస్తుంది అనేది చెప్పండి.
ఈ బుచ్చకి
వాటర్ చూడండి, వాటర్ ఫ్లో ఇంకా సౌండ్ కూడా చాలా బాగుంది వాటర్ ఫ్లో.
అసలు దగ్గర దగ్గర పెట్టి మంచి
పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారండి చూడండి. పిల్లలు కూడా వాటర్లో ఎంజాయ్ చేస్తున్నారు.
బాగాలేదారా అమ్మ?
చాలా కూల్గా కూడా ఉంది వాటరు.
పెట్టండి నాన్న, దించాడు బేటా.
చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది కదా మొత్తం సీన్స్ అవి.
వేయడు వేయడు, అన్నీ పట్టుకున్నాడు అంతే, నేను ఎత్తుకున్నాడు అంతే, వెయ్యడు బేటా.
మరి ఆ సమ్మక్క సారక్క గద్దెలు మేమైతే దేవుడు చేసుకున్నామండి చాలా రోజుల తర్వాత.
షూస్ వేసుకున్నా కదా, నీ షూస్ పాడైతుంది, ఓకేనా?
ఫుల్ ఎంజాయ్ అనిపించింది. I hope మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
నాకు కూడా ఫీల్ అనిపిస్తుంది.
అట్లాగే సైడ్ ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నా నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. Thank you for watching. అందరికీ meet you in my next video. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. అందరం ఎంజాయ్ చేసినాం చూడండి వాటర్ దగ్గర అయితే. ఫైనల్గా మేమందరం భోజనాలు కూడా చేసేసినాము.
వంటి వంటి వాటర్ సోకు డేంజర్ మాత్రం.
ఇదైతే భోజనాలకు ముందండి. దాని తర్వాత భోజనాలు, వంటలు, భోజనాలు అన్నీ అయిపోయి సాయంత్రం ఇంటికి వెళ్ళినామండి. చాలా అలసిపోయి, ఎందుకంటే అదంతా తిరిగినాం కదా అక్కడ అన్ని చుట్టుపక్కల అన్ని చూడడము, అక్కడికంతా తిరగడము బయట, ఇంకా అక్కడ అన్ని భోజనాలు చేసుకొని తినడము, ఎంజాయ్ చేయడము అన్నీ జరిగిపోయినాయండి.
నిన్న పొద్దున వచ్చి చూసినాము.
మేమైతే సాయంత్రం వచ్చినాము ఇంటికి.
ఉమ్.
ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి అందరం అలసిపోయినాము.
ఉమ్. మంచిగా అంటే ఇగ చెరువులయ్యట.
అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసి చేయడం వల్ల అలసిపోయినారండి.
ఉమ్.
చూడండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి ఎంజాయ్ చేయండి.
ఉమ్, నాలాగా అయింది మొన్న.
ఎవరైతే చుట్టుపక్కల ఉన్నారో అందరికీ తెలిసే ఉంటుంది.
గాబర్ గాబర్ అయితంది.
కాకపోతే మీరు ఇవన్నీ అంటే ఇక్కడికి వచ్చి మరీ ఎంజాయ్ చేయరు కదా, అందుకే మీరు ఎంజాయ్ చేయండి అందరు వచ్చి.
ఉమ్.
Thank you for watching. Bye bye. See you in my next video.